వాస్తవం యూట్యూబ్ ప్రేక్షకు నమస్కారాలు. చార్ dhaam యాత్రలో భాగంగా ఈరోజు gangotri లో దిగి ఆరు కిలోమీటర్లు నడకదారిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కేవలం రెండు గంటల్లో ఆరు కిలోమీటర్ల నడకదారి ద్వారా నడుచుకుంటూ మా ఐదుగురు యాత్రికుల టీం yamunotri మందిరం చేరుకోవడం జరిగింది. యమునా నదిలో yamunotri మందిరం ఇక్కడ బ్రహ్మాండంగా అలంకరించింది, మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. యమునామాత మందిరం కింది నుండి వేడి నీరు ప్రవహిస్తుంది. ఆ వేడి నీరు ఆ గుట్టల పైనుంచి వచ్చే చల్లటి మంచు కరిగి వచ్చే యమునా నదిలో కలుస్తుంది. రెండు వేడి నీరు చల్లటి నీరు కలిసే చోట బ్రహ్మాండంగా అందరూ ప్రత్యేకమైన పవిత్ర స్నానాలు చేయడం జరుగుతుంది. యమునామాత దర్శనం కూడా నిమిషాలలోనే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి ప్రమాదాలు లేవు. ప్రభుత్వం, ఉత్తరాఖండ్ ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పించింది కాబట్టి ఎలాంటి అనుమానాలు లేకుండా భక్తులు ఈ చార్ dhaam యాత్రను, yamunotri yatra విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా రావాలనుకున్న భక్తులు ప్రతిరోజు యాభై వేల నుండి లక్ష మంది యాత్రికుల వరకు దర్శించుకుంటున్నారు. ఇందులో ఎలాంటి భయాలకు తావు లేకుండా దర్శించుకుంటున్నారు. కాబట్టి మీరందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు ఇంకా మరిన్ని వివరాలు అప్డేట్ అందిస్తాం. కాబట్టి వాస్తవం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. yamunotri మాతా మందిరం, ఆ పక్కనే సూర్యభగవాన్ మందిరం, ఆ పక్కనే ఎదురుగా యమునా నది మీకు ప్రత్యక్షంగా మంచు కొండలు కరిగి ప్రవహిస్తుంది యమునా.